గత ప్రభుత్వంలో ప్రజలు చాలా ఇబ్బందులకు గురయ్యారని, ప్రస్తుత రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పుంజుకుందని వెంకటగిరి ఎమ్మెల్యే కురుకొండ్ల రామకృష్ణ అన్నారు. ప్రతి పేదవాడు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రతిదీ వారు లబ్ధి పొందే విధంగా ప్రతి ఒక్క అధికారి పనిచేసి ప్రజలందరికీ కూడా న్యాయం చేయాలని ఆయన ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో MPP Shrimati Tanuja Reddy, TDP Venkatagiri rural మండల అధ్యక్షులు పప్పు చంద్రమౌళిరెడ్డి, యూనియన్ ఇన్ఛార్జీలు, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ఏమీ లేకుండా ఈ రాష్ట్రం పరిపాలించేది వేరని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అది మీరే చూశారు. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా నాశనం చేయాలో అన్ని విధాలుగా నాశనం చేశారు. దాన్ని అంతా కూడా సమకూర్చి ఘాట్లో పెట్టేందుకు ముఖ్యమంత్రికి కూడా టైం పడుతుంది చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి అందరూ కూడా.